నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జనసేన పార్టీ దాదాపుగా కనుమరుగవుతోంది. ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు రాజీనామా చేసిన నాలుగు రోజులకే డివిజన్ వారీగా జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు వైసీపీలో స్వచ్ఛందంగా చేరేందుకు క్యూ కడుతున్నారు. వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు మల్లిరెడ్డి కోటారెడ్డి బ్రదర్స్ ప్రత్యేక దృష్టి పెట్టి రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గెలిపే లక్ష్యంగా వైసీపీ బలోపేతానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నారు. ఈ నేపథ్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి మూడు వందల మంది వివిధ హోదాల్లో పార్టీకి పనిచేస్తున్న జనసేన నాయకులు, కార్యకర్తలు, నాయకులు మల్లిరెడ్డి కోటారెడ్డి బ్రదర్స్ ఆధ్వర్యంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు.
Nellore rural Y S R Congress party M L A అభ్యర్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న ప్రతి ఒక్కరికి జగన్, జై జగన్.
ఈరోజు ముప్పై ఆరవ డివిజన్ నలభై ఒకటి ముప్పై ఎనిమిది నుంచి జనసేన పార్టీ కీలక నాయకుడుగా ఉన్న నాగరాజు గారి ఆధ్వర్యంలో, రంజిత్, సునీల్ వీళ్ళ ముగ్గురు ఆధ్వర్యంలో దగ్గర దగ్గర యాభై మంది యువకులు మా వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. వారికి మా పార్టీలో సముచిత స్థానం, గౌరవం ఇచ్చి వాళ్ళని వాళ్ళకి అన్ని విధాలా కూడా మా అండదండలు ఉంటాయని కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు జనసేన పార్టీ వదిలి రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. వాళ్ళని అన్ని విధాలా కూడా మేము గౌరవంగా చూసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
జనసేన పార్టీ పెట్టినప్పటి నుంచి జనసేన కోసం పనిచేసాం. కానీ పవన్ కళ్యాణ్ అంటే చాలా ప్రాణం నాకు. కానీ ఈరోజు మా అన్న మల్రెడ్డి కోటన్న ఈరోజు వైసీపీలో రావడం అనేది చాలా మాకు చాలా సంతోషకరం. ఈరోజు మా అన్నోళ్ళ కోసం మేము పవన్ కళ్యాణ్ కూడా పక్కన పెట్టి, పవన్ కళ్యాణ్ జెండాను పక్కన పెట్టి ఈరోజు మా కోటన్నోళ్ళ కోసం పార్టీలో జాయిన్ అయ్యాము. నెల్లూరు రూరల్లో ఆదాల ప్రభాకర్ గట్టి గట్టిగా గెలిపించుకుంటామని.